Clocks clocks అంటే గడియారము. గడియారము కాన్సెప్ట్ కాన్సెప్ట్ గడియారం అనేది సర్కిల్ షేప్లో ఉంటుంది. గడియారం అనేది సర్కిల్ షేప్లో ఉంటుంది. Total angle in a circle, ఒక మొత్తం సర్కిల్కి టోటల్ యాంగిల్ మూడు వందల అరవై డిగ్రీలు, మూడు వందల అరవై డిగ్రీలు. మొత్తం ఈ సర్కిల్లో ఉన్న గంటలు పన్నెండు గంటలు, పన్నెండు గంటలు. మొత్తం పన్నెండు గంటలకు యాంగిల్ మూడు వందల అరవై డిగ్రీలు. అంటే గంటకు యాంగిల్ ముప్పై డిగ్రీలు. గంట అంటే అరవై నిమిషాలు, అరవై నిమిషాలకు ముప్పై డిగ్రీలు, అరవై నిమిషాలకు ముప్పై డిగ్రీలు. అంటే ఒక్క నిమిషానికి అవర్ హ్యాండ్ వెళ్ళేది హాఫ్ డిగ్రీ. ఇదే basic template, very very important. మొత్తము మనకు గడియారంలో రెండు అవర్ హ్యాండ్ ఉంటుంది అండ్ మినిట్స్ హ్యాండ్ ఉంటుంది. ఇంకోటి టైం దొరికితే సెకండ్స్ హ్యాండ్ కూడా కూడా డిస్కస్ చేస్తాను. అది మీకు జనరల్గా ఏ టెక్స్ట్ బుక్లోనూ చెప్పరు, కట్ టైం ఉంటే మనం డిస్కస్ చేద్దాం. మొత్తము అవర్స్ హ్యాండ్ ఉంటుంది, మినిట్స్ హ్యాండ్ ఉంటుంది. స్టెప్ నంబర్ ఒకటి, ఒక గడియారం సర్కిల్ షేప్లో ఉంటుంది. ఒక గడియారం సర్కిల్ షేప్లో ఉంటుంది. పన్నెండు గంటలు, పన్నెండు గంటలు మూడు వందల అరవై డిగ్రీలు, పన్నెండు గంటలు మూడు వందల అరవై డిగ్రీలు, గంటకు ముప్పై డిగ్రీలు, గంటకు ముప్పై డిగ్రీలు, గంటకు ముప్పై డిగ్రీలు అంటే దాని అర్థం ఏంటంటే గడి అవర్ హ్యాండ్, అవర్ హ్యాండ్ ఒక గంటకు యాంగిల్ ఎంత మారుతుంది? ముప్పై డిగ్రీలు మారుతుంది. గంట అవర్ హ్యాండ్ అనేది వన్ అవర్కి ముప్పై డిగ్రీలు మారుతుంది. One hour is sixty minutes. గంటకు అరవై నిమిషాలు, నిమిషానికి ఎంత అవుతుంది? హాఫ్ డిగ్రీ. అంటే ఒక అవర్ హ్యాండ్, ఒక అవర్ హ్యాండ్ అవర్ హ్యాండ్ గంటకు ఎన్ని డిగ్రీలు మూవ్ అవుతుంది? ముప్పై డిగ్రీలు మూవ్ అవుతుంది. గంటకు ముప్పై డిగ్రీలు మూవ్ అవుతుంది. అదే అవర్ హ్యాండ్ ఒక నిమిషానికి ఎన్ని ఎంత యాంగిల్ మూవ్ అవుతుంది? హాఫ్ డిగ్రీ మూవ్ అవుతుంది. అవర్ హ్యాండ్ అనేది ఒక గంటకు ముప్పై డిగ్రీలు మూవ్ అవుతుంది, ఒక నిమిషానికి హాఫ్ డిగ్రీ మూవ్ అవుతుంది. అవర్కి ముప్పై డిగ్రీస్, నిమిషానికి హాఫ్ డిగ్రీ. ఇది మీరు తెలుసుకుంటే చాలు. ఈ క్లాక్స్లో మీకు ఈ క్లాక్స్లో గడియారాల్లో కొన్ని ఇంపార్టెంట్ మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్ ఏంటంటే టైం పీరియడ్ ఇస్తాడు, టైం పీరియడ్ ఇస్తాడు. ఒక గడియారంలో ఒక టైం పీరియడ్ ఇస్తాడు. అవర్ హ్యాండ్ మినిట్స్ హ్యాండ్ మధ్యలో యాంగిల్ కనుక్కోమంటాడు. టైం పీరియడ్ ఇస్తాడు. ఆరున్నరకు hour hand and minutes hand మధ్యలో యాంగిల్ ఎంత? ఇది మీకు చూపెట్టడానికి ఒకసారి ఒక గడియారం తీసుకుంటాను.
సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక గడియారం గనక తీసుకున్నట్టు అయితే ఇది గడియారం, ఇది మీకు సర్కిల్ షేప్లో ఉంది, ఇది మీకు సర్కిల్ షేప్లో ఉంది. ఇక్కడ మీకు చూసినట్టు అయితే రెండు అవర్ హ్యాండ్ ఉంది, మినిట్స్ హ్యాండ్ ఉంది. అవర్ హ్యాండ్ ఇక్కడ తొమ్మిది మీద ఉంది, మినిట్స్ హ్యాండ్ ఐదు ఆరు మధ్యలో ఉంది. వీటి మధ్యలో ఒక యాంగిల్ ఉంది, వీటి మధ్యలో ఒక యాంగిల్ ఉంది. ఆ యాంగిల్ మనం కనుక్కోవాలి. Hour hand minutes hand time period ఇస్తాడు, యాంగిల్ కనుక్కోవాలి. టైం పీరియడ్ ఇస్తాడు, యాంగిల్ కనుక్కోవాలి. సెకండ్ టైప్ యాంగిల్ ఇస్తాడు, రివర్స్ యాంగిల్ ఇస్తాడు, టైం పీరియడ్ కనుక్కోవాలి. యాంగిల్ ఇస్తాడు, టైం పీరియడ్ కనుక్కోవాలి. యాంగిల్ ఇస్తాడు, టైం పీరియడ్ కనుక్కోవాలి. మూడోది అవర్ హ్యాండ్ మినిట్స్ హ్యాండ్ ఒకదాని మీద ఒకటి పడితే ఒకదాని మీద ఒకటి పడితే ఏ టైంలో ఆ రెండు కోయిన్సిడెన్స్, ఒకదానిని ఇంకోటి టచ్ చేస్తుంది, కోయిన్సిడెన్స్ టైం కనుక్కోవాలి. ఇది మూడో ఇంపార్టెంట్ వెరైటీ, కోయిన్సిడెన్స్ టైం కనుక్కోవాలి. దాని తర్వాత అదే గడియారాన్ని మిర్రర్ ముందు పెడితే మిర్రర్ ముందు పెడితే టైం పీరియడ్ ఎంత చేంజ్ అవుతుంది, మిర్రర్ ముందు పెడితే టైం పీరియడ్ ఎంత చేంజ్ అవుతుంది అది కూడా చూడాలి, మిర్రర్ ఇమేజ్. ఐదోది వచ్చేసరికి ఐదోది వచ్చేసరికి సపోజ్గా క్లాక్ గనక రైట్ గెయిన్ అయినా లాస్ అయినా దాని టైం పీరియడ్స్ ఏంటి. లా గెయిన్ అయినా లాస్ అయినా టైం స్లోగా వెళ్తుంది, టైం ఫాస్ట్గా వెళ్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇంకోటి మిస్లీనియస్ ప్రాబ్లమ్స్, అది మీకు ఈజీగా పన్నెండు గంటలకు ఎన్నిసార్లు కోయిన్సిడెన్స్ అవుతుంది అనేది. ఈ మొత్తము మేజర్ టైప్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. టైం పీరియడ్ ఇస్తాడు, యాంగిల్ కనుక్కోవాలి. యాంగిల్ ఇస్తాడు, టైం పీరియడ్ కనుక్కోవాలి. అవర్ హ్యాండ్ మినిట్స్ హ్యాండ్ రెండు కోయిన్సిడెన్స్ కనుక అవుతే అది ఏ టైం పీరియడ్లో అవుతుంది. సపోజ్గా ఇదే వాల్ క్లాక్ని ఇదే క్లాక్ని మిర్రర్ ముందు పెడితే మిర్రర్లో ఎంత టైం, అద్దంలో పెడితే అద్దంలో ఎంత టైం తీసుకుంటుంది. సపోజ్గా టైం గనక స్లోగా వెళ్తే రైట్ ఒక రోజులో ఎంత స్లో అవుతుంది. గంటకెళ్ళే బదులు యాభై ఐదు నిమిషాలు వెళ్ళింది, గంటకెళ్ళే బదులు గంట ఐదు నిమిషాలు వెళ్ళింది. టైం గడియారంలో ముళ్ళు రైట్ ముందుకి వెనక్కి ఫాస్ట్ are స్లోగా వెళ్తే ఎంత ఉంటుంది. అది కాకుండా రైట్ పన్నెండు గంటలకు అవర్ హ్యాండ్ మినిట్స్ హ్యాండ్ ఎన్నిసార్లు కలుసుకుంటాయి, ఇరవై నాలుగు గంటల్లో ఎన్నిసార్లు కలుసుకుంటాయి, నలభై ఎనిమిది గంటల్లో ఎన్నిసార్లు కలుసుకుంటాయి. ఇది గనక ఈ ఫౌండేషన్ మీకు స్ట్రాంగ్గా ఉంటే మిగతా ఏ ప్రాబ్లమ్స్ అయినా చేయొచ్చు. సో ఈ క్లాక్లో మొత్తము మేజర్గా ఆరు టైప్స్ ఉన్నాయి. One by one model by model discuss చేద్దాం. మోడల్ బై మోడల్ మనం డిస్కస్ చేద్దాం. లాజిక్ క్లియర్గా సార్? సో ఇది క్లాక్. ఇంకో టైప్ కూడా ఉంది. ఈ మధ్య కొన్ని అడ్వాన్స్డ్ లెవెల్ బుక్స్లో ఎగ్జామ్లో ఇది అడుగుతున్నారు. Imaginary clock, imaginary clock, imaginary clock అంటే సపోజ్ ఇక్కడ మీకు పన్నెండు గంటల క్లాక్ ఉంది, మొత్తం సర్కిల్ యాంగిల్ మూడు వందల అరవై డిగ్రీలు. ఆ మూడు వందల అరవై డిగ్రీల బదులు రెండు వందల నలభై డిగ్రీలు ఉంటే రైట్ అవర్ హ్యాండ్కి మినిట్స్ హ్యాండ్కి మధ్య టైం డిఫరెన్స్ ఎంత, అవర్ హ్యాండ్కి మినిట్స్ హ్యాండ్కి మధ్యన టైం డిఫరెన్స్ ఎంత, రైట్? ఇవన్నీ వన్ బై వన్ చూద్దాం. Model one, model one, one by one, model by model we will discuss. Model one, model one, model one ఏంటి ఇక్కడ చూడండి సార్. టైం పీరియడ్ ఇస్తాడు, టైం పీరియడ్ ఇస్తాడు, యాంగిల్ కనుక్కోవాలి. టైం పీరియడ్ ఇస్తాడు, యాంగిల్ కనుక్కోవాలి. టైం పీరియడ్ ఇస్తాడు, యాంగిల్ కనుక్కోవాలి. క్వశ్చన్స్ రాసుకుందాం. ప్రతి మోడల్కి as many questions as possible we will see. Find the angle between the find the angle between the two hands of a clock. Find the angle between the two hands of a clock for three forty P M, six thirty P M, one twenty P M, ten ten P M, two fifty P two fifty P M. పన్నెండు గంటలు ఉంది. జనరల్గా మనకు రోజు ఇరవై నాలుగు గంటలు. సో దాని తర్వాత పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారుగా మారుతుంది. సో పన్నెండు గంటల వరకు అన్ని టైములు వేసుకున్నాను. Three forty P M, six thirty P M, one twenty P M, ten ten P M, two fifty P M. ఇక్కడ మీరు ఏం చేయండి అంటే ఈ రెండింటిని స్టార్ మార్క్ పెట్టుకోండి, ఈ రెండింటిని స్టార్ మార్క్ పెట్టుకోండి, ఈ రెండింటిని స్టార్ మార్క్ పెట్టుకోండి. టెన్ టెన్ పిఎంకి స్టార్ మార్క్ పెట్టుకోండి, టూ ఫిఫ్టీ పిఎంకి స్టార్ మార్క్ పెట్టుకోండి. Three forty P M, six thirty P M, one twenty P M. ఈ రెండింటిని ఎందుకు స్టార్ మార్క్ పెట్టుకున్నానో ఒక ఐదు నిమిషాల తర్వాత చెప్తాను. ఫస్ట్ త్రీ ఫార్టీ పిఎం, దయచేసి ఎవ్వరు ఏది రాయకండి, వినండి. Three forty P M, three forty P M step number one. దీనిని గడియారంలో ఎంత ఉంటుందో, ఎలా ఉంటుందో దాని పొజిషన్ ఊహించుకోండి. మూడు నలభై P M, three forty P M. Three forty అంటే రైట్ అవర్ హ్యాండ్ వచ్చేసరికి మూడు దగ్గర ఉండొచ్చు, ఫార్టీ అంటే మినిట్స్ హ్యాండ్ వచ్చేసరికి ఎనిమిది దగ్గర ఉండొచ్చు. కొన్ని నెససరీ, ఇది ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు, మూడుకి దగ్గరగా ఎనిమిది దగ్గరగా ఉండొచ్చు. Three forty P M hour hand ఏమో త్రీ దగ్గర ఉండొచ్చు, మినిట్స్ హ్యాండ్ ఎనిమిది దగ్గర ఉండొచ్చు. కొన్ని చేంజెస్ మనం చెయ్యాలి, కొన్ని చేంజెస్ మనం చెయ్యాలి. ఆ చేంజెస్ ఏంటంటే ఇప్పుడే మనం కాన్సెప్ట్ నేర్చుకున్నాం. పన్నెండు గంటలకు మొత్తం యాంగులర్ డిస్ప్లేస్మెంట్ మూడు వందల అరవై డిగ్రీలు, పన్నెండు గంటలకు మూడు వందల అరవై డిగ్రీలు, గంటకి ముప్పై డిగ్రీలు, గంటకి ముప్పై డిగ్రీలు, గంటకు ముప్పై డిగ్రీలు, మూడు గంటలు ఎనిమిది గంటలు, మూడు గంటలు ఎనిమిది గంటలు. అవర్ హ్యాండ్ మూడు దగ్గర ఉంది, మినిట్ హ్యాండ్ ఎనిమిది దగ్గర ఉంది. తేడా ఎంత ఉంది? ఐదు గంటల తేడా ఉంది. అంటే అప్రాక్సిమేట్గా నాకు నూట యాభై డిగ్రీల యాంగిల్ మధ్య డి డిస్ప్లేస్మెంట్ రావచ్చు. అవర్ హ్యాండ్ మూడు దగ్గర ఉంది, మినిట్ హ్యాండ్ ఎనిమిది దగ్గర ఉంది. ఇది ఎగ్జాక్టా సార్? కాదు సార్. రైట్, ఎగ్జాక్ట్గా మూడు నలభై ఎప్పుడైతే ఉందో కొన్ని మార్పులు చేయాలి. అది నేను సెకండ్ స్టెప్లో చేస్తాను. అవర్ హ్యాండ్ మూడు దగ్గర ఉంది, నలభై అంటే మినిట్ హ్యాండ్ ఎనిమిది దగ్గరగా ఉండొచ్చు. రైట్, సో మూడు ఎనిమిది మధ్యలో నూట యాభై డిగ్రీలు. ఎప్పుడైతే ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మీరు చూడండి, ఎప్పుడైతే అవర్ హ్యాండ్ ఒక నిమిషంలో ఎంత యాంగిల్ మూవ్ అవుతుంది, ఒక్క నిమిషంలో ఎంత యాంగిల్ మూవ్ అవుతుంది, అర డిగ్రీ మూవ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే నిమిషం మినిట్ హ్యాండ్ నలభై నిమిషాల దగ్గరికి వచ్చిందో అవర్ హ్యాండ్ ఎంత మూవ్ అవుతుంది, నిమిషానికి నిమిషానికి అర డిగ్రీ మూవ్ అవుతుంది, నిమిషానికి అర డిగ్రీ మూవ్ అవుతుంది. సో అవర్ హ్యాండ్ అనేది నలభై నిమిషాలు మూవ్ అయింది అంటే నిమిషానికి అర డిగ్రీ, నలభై నిమిషాలకు ఇరవై డిగ్రీలు, నలభై నిమిషాలకు ఇరవై డిగ్రీలు. నూట యాభైలో ఇరవై డిగ్రీలు మూవ్ అవుతే మిగతా యాంగిల్ ఎంత, నూట ముప్పై డిగ్రీలు. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మూడు నుంచి ఎనిమిది, ఐదు గంటలు, గంటకు ముప్పై డిగ్రీలు, ఐదు ఇంటూ ముప్పై ఈజ్ నూట యాభై. ఎప్పుడైతే మినిట్ హ్యాండ్ ఎనిమిది దగ్గరికి వచ్చిందో అవర్ హ్యాండ్ ఇరవై నిమిష ఇరవై డిగ్రీలు జరి జరిగింది. ఎందుకు ఇరవై డిగ్రీలు జరిగింది? ఇక్కడ మనకు నలభై నిమిషాలు టైం ఇచ్చాడు, నిమిషానికి అర డిగ్రీ, నలభై నిమిషాలకు ఇరవై డిగ్రీలు, నూట యాభైలో ఇరవై డిగ్రీలు చేంజ్ అయింది అంటే మిగతా ఆన్సర్ ఎంత, నూట ముప్పై డిగ్రీలు. ఏ ఫార్ములాలు పనికిరాని ఫార్ములాలు ఏది అవసరం లేదు. ఆరున్నర ఆరున్నర. మనకు పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు అంటే పన్నెండు తర్వాత అదే పన్నెండు మళ్ళీ తిరుగుతుంది. సో ఆరున్నర స్టెప్ నంబర్ ఒకటి. జస్ట్ లాజికల్గా మైండ్ యూజ్ చేస్తే ఆన్సర్ వస్తుంది. ఆరున్నర అంటే అవర్ హ్యాండ్, అవర్ హ్యాండ్ ఆరు మీద ఉంది, అవర్ హ్యాండ్ ఆరు మీద ఉంది, మినిట్ హ్యాండ్ కూడా ఆరు మీద ఉంది. ఎప్పుడైతే మినిట్ హ్యాండ్ ఆరు దగ్గరికి వచ్చిందో అవర్ హ్యాండ్ ముప్పై నిమిషాలు జరుగుతుంది. అవర్ హ్యాండ్ ముప్పై నిమిషాలు జరుగుతుంది. నిమిషానికి అర డిగ్రీ జరుగుతుంది. ముప్పై నిమిషాల కంటే ఎంత జరుగుతుంది? పదిహేను డిగ్రీలు చేంజ్ జరుగుతుంది. ఎస్ఆర్ నో? ఆరున్నర అంటే అవర్ హ్యాండ్ ఆరు మీద ఉంది. మినిట్ హ్యాండ్ ఎప్పుడైతే ఆరు మీదకి వచ్చిందో అవర్ హ్యాండ్ ముప్పై నిమిషాలు జరుగుతుంది. మినిట్ అవర్ హ్యాండ్ నిమిషానికి ఎంత జరుగుతుంది? అర డిగ్రీ జరుగుతుంది. ముప్పై నిమిషాలకి ఎంత? పదిహేను డిగ్రీలు. చాలా లాజికల్గా చేయొచ్చు. ఏ ఫార్ములాలు ఇమాజినరీ క్లాక్ ఉంటే ఫార్ములాలు మనకు పనికిరావు. One twenty P M, one twenty P M, ఇది వన్, ఇది ఫోర్, ఇది అవర్ హ్యాండ్ అండ్ ఇది మినిట్ హ్యాండ్, ఇది అవర్ హ్యాండ్ అండ్ ఇది మినిట్ హ్యాండ్. రైట్? చాలా లాజికల్గా చూడండి. వన్ ఫోర్ వన్ ఫోర్ ఎన్ని గంటల తేడా ఉంది? మూడు గంటల తేడా ఉంది. మూడు గంటలంటే తొంభై డిగ్రీలు, మూడు గంటలంటే తొంభై డిగ్రీలు, గంటకు ముప్పై డిగ్రీలు, మూడు గంటలంటే తొంభై డిగ్రీలు. ఎప్పుడైతే ఇది మినిట్ హ్యాండ్ ఫోర్ దగ్గరకు వచ్చిందో అవర్ హ్యాండ్ ఇరవై నిమిషాలు జరిగింది. ఇరవై నిమిషాలంటే నిమిషానికి హాఫ్ డిగ్రీ, నిమిషానికి హాఫ్ డిగ్రీ. ఇరవై నిమిషాలంటే ఎంత? పది డిగ్రీలు. తొంభైలో పది జరిగింది, తొంభైలో పది జరిగింది. ఎంత ఆన్సర్? ఎనభై డిగ్రీలు. ఎంత ఆన్సర్? ఎనభై డిగ్రీలు. జస్ట్ చూడంగానే మీకు ఏ ఫార్ములాలు పనికి మాలిన ఈ ఫార్ములాలు ఇస్తారు. Six into five H minus eleven by twelve M అని. ఈ ఫార్ములాలే అవసరం లేదు. ఫార్ములా అనేది లాజిక్ నుంచి వచ్చింది, లాజిక్ అనేది ఫార్ములా నుంచి రాలేదు. ఈ మూడు క్వశ్చన్లు అబ్సల్యూట్ క్లారిటీ. ఒకసారి పెయిడ్ యూజర్స్ అందరూ నా వైపు చూడండి సార్, ఆన్సర్ చెప్పండి. రెండు నలభై ఐదు, రెండు నలభై రెండు ఇరవై ఐదు వేద్దాం. రెండు ఇరవై ఐదు, రెండు ఇరవై ఐదు అంటే అనిల్ సార్ అన్నాడు అవర్ హ్యాండ్ రెండు మీద ఉంటుంది, మినిట్ హ్యాండ్ ఐదు మీద ఉంటుంది. రెండు ఐదు మధ్యలో తేడా ఎంత? మూడు గంటలు. గంటకు ముప్పై డిగ్రీలు, మూడు గంటలకు తొంభై డిగ్రీలు. రెండు ఇరవై ఐదు, ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు బై టూ, పన్నెండున్నర. సో మొత్తము తొంభై నుంచి పన్నెండున్నర తీసేస్తే